Rowdy hero Vijay Deverakonda నటిస్తున్న లేటెస్ట్ మూవీ KINGDOM. Gowtam Tinnanuri దర్శకత్వంలో వహిస్తున్న ఈ మూవీలో భాగ్యశ్రీ బొర్సా హీరోయిన్గా నటిస్తూ ఉండగా సీనియర్ హీరోయిన్ టబు ప్రధాన పాత్రలో అలరించనుంది. ఈ మూవీని సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య సంయుక్తగా గ్రాండ్గా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సినిమా అనౌన్స్మెంట్ నుంచే భారీ అంచనాలు నెలకోగా ఎప్పుడెప్పుడు థియేటర్లోకి వస్తుందా అంటూ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ ఎప్పటికప్పుడు ఈ మూవీ వాయిదా పడుతూనే వచ్చింది. జూలై 31న ఈ సినిమా గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్కు సిద్ధమైనట్లు అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేశారు మేకర్స్. ఈ క్రమంలోనే చిత్ర బృందానికి ఆల్ the best చెప్తూ రష్మిక మందన చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. మూవీ టీంకు శుభాకాంక్షలు, దీని గురించి హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోండి, జూలై 31న పెద్ద వేడుకగా రాబోతుంది అంటూ లవ్ సింబల్స్ షేర్ చేసింది ఈ బ్యూటీ. ప్రజెంట్ ఇందుకు సంబంధించిన పోస్ట్ వైరల్ అవుతోంది. దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి.